హాయ్, మీరు చూస్తున్నారు R R Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. ఈరోజు ప్రైమ్ ఏరియాలో ఒక హౌస్ చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా జనతాపేట నార్త్, మనకి జేబీ కాలేజ్ దగ్గరలోనే ఉంటుంది హౌస్. ఇక్కడ నుంచి మనకి Vaikunthapuram junction five minutes walkable డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఉదయగిరి బ్రిడ్జి కూడా ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ఇరవై ఆరు అంకణాల east corner, east north corner ఇల్లు. ఇది నాలుగు రోడ్ల జంక్షను. ఇక్కడ మనకి రోడ్లు చాలా నీట్గా బాగుంటాయి. మొత్తం డ్రైనేజీ ఉంది, రోడ్లు కూడా పెద్ద రోడ్లు. ఇది మూ మూడు ఫ్లోర్లు ఇల్లు. ఇది ఇది మొత్తం ఇరవై ఆరు అంకణాలు. వాళ్ళు మొత్తం దీంట్లో ఉన్న కన్స్ట్రక్షన్ అయితే మొత్తం ఎనభై అంకణాల కన్స్ట్రక్షన్. దీని గురించి మొత్తం డీటెయిల్స్ వివరంగా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీని కాస్ట్, ఇది మొత్తం ఎన్ని అంకణాలు, ఎలా ఏంది అనేది మొత్తం చెప్తాను. ఇది మొత్తం మూడు ఫ్లోర్లు. కింద అయితే రెండు పోర్షన్లు ఇచ్చు రెండు పోర్షన్లు చేస్తున్నారు ఇల్లుని, ఎందుకంటే రెంట్ల కోసం. ఇది మొత్తం రెంట్లు ఒక నలభై వేల నుంచి యాభై వేల దాకా వస్తాయి అని చెప్పారు. మిడిల్లో అయితే ఒకే పోర్షను, పైన అయితే మూడు పోర్షన్లు, కింద రెండు పోర్షన్లు, మిడిల్లో ఒక పోర్షను, పైన మూడు పోర్షన్లు, మొత్తం ఆరు పోర్షన్లు. ఇది కింద మిడిల్లో అయితే వాళ్ళు ఓనర్స్ ఉండటం కోసం ఇది డబుల్ బెడ్రూమ్ చేసుకున్నారు. కింద అయితే రెండు సింగిల్ బెడ్రూమ్లు ఇల్లు, పైన అయితే మూడు సింగిల్ బెడ్రూమ్లు, పైన ఇంకొక బ్యాచిలర్ రూమ్ వేశారు. మొత్తం చూపిస్తాను. ఇది ఇప్పుడు మనం చూస్తున్నదైతే ఓనర్ వాళ్ళు ఉంటున్న ఇది. ఇది మొత్తం టూ బిహెచ్కే, రెండు బెడ్రూమ్లు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, ఒకటి కామన్ బాత్రూము. ఇది ఇల్లు మొత్తం ఇరవై ఆరు అంకణాల్లో ఇరవై ఐదు అంకల ఇరవై ఐదు అంకల కన్స్ట్రక్షన్. ఇది ఓన్ ఇల్లు, ఇది సొంతంగా కట్టుకున్న ఇల్లు. ఇది బిల్డర్ కట్టిన ఇల్లు కాదు, ఇది ఓన్ కన్స్ట్రక్షన్. వాళ్ళు నీట్గా సొంతంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కింద మొత్తం మార్బల్స్ వేస్తారు. ఇది ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ ఇల్లు. ఇది ఇరవై సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు. అయినా చాలా నీట్గా వాళ్ళు సొంత కన్స్ట్రక్షన్ కాబట్టి చాలా నీట్గా చేస్తున్నారు. చూడండి, కిటికీలు కూడా అన్ని చాలా పెద్ద పెద్ద ఇచ్చారు. వెంటిలేషన్కి ఇబ్బంది లేకుండా చాలా చాలా బాగా ఇచ్చారు కిటికీలు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు మొత్తం కిటికీలు కానీ, కబోర్డ్స్ కానీ, దర్వాజాలు కానీ, టోటల్ దీంట్లో ఉన్న చెక్క అయితే మొత్తం టేక్తో టేకేనండి. టోటల్గా వాళ్ళు టేకి స్పెషల్గా భద్రాచలం నుంచి తెప్పించుకొని వాళ్ళు తయారు చేయించుకున్నారు అని చెప్పారు. అలాగే ఇంటి చుట్టూ గ్రిల్స్ అయితే ఏర్పాటు చేశారు. ఎక్కడ మనకి ఆ భయం అనేది లేకుండా నీట్గా గ్రిల్స్ ఏర్పాటు చేశారు. అవి కూడా చాలా క్వాలిటీతో ఉండి ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ ఇల్లు అయినా సరే ఆ గ్రిల్స్ కానీ వాళ్ళు చేసిన వర్క్ కానీ చాలా బాగుంది. చూడండి, ఇప్పుడు కబోర్డ్స్ అంతా ప్లైవుడ్తో చేస్తారు. వీళ్ళైతే మొత్తం టేక్ వుడ్తో చేయించారు కబోర్డ్స్ మొత్తం. దీంట్లో అన్ని ఇల్లు ఇల్లు మొత్తం ఎక్కడైనా సరే చెక్క అంటూ ఉందంటే కిటికీలు కానీ ఏదైనా సరే మొత్తం టేక్తో చేయించారు. చాలా చాలా నీట్గా వర్క్ చేయించారు. చాలా స్ట్రాంగ్గా చేయించారు. ఎక్కడ క్రాక్స్ కానీ ఏం లేవు. చాలా నీట్గా ఉంది. కింద మొత్తం మొత్తం మార్బల్సే వాడారు. ఇది దీనికి దేవుడి రూమ్ సపరేట్. ఇది మిడిల్లో ఓనర్ల కోసం టూ బిహెచ్కే, మిగిలిన పైన అంత రెంట్ రెంట్ కోసం రూమ్స్ చేశారు. ఇది చాలా ప్రైమ్ ఏరియాలో ఉంటుంది మనకి. అందుకనే మనకి కాస్ట్ కూడా కొంచెం బడ్జెట్లోనే ఉంది. మంచి బడ్జెట్లోనే చెప్పారు వాళ్ళు. వాళ్ళు ఓనర్స్ హైదరాబాద్లో సెటిల్ అవ్వటం వల్ల ఇప్పుడు దీన్ని సేల్కి అయితే పెట్టారు. వాళ్ళు అక్కడ సెటిల్ అయ్యి మన ఇక్కడ అమ్మేసుకొని అక్కడికి వెళ్ళిపో అలా ఆల్రెడీ అక్కడే సెటిల్ అయిపోయి ఉన్నారు. అందుకని సేల్ పెట్టినారు. ఇది మనకి వాష్ ఏరియా అండి. మనకి బట్టలు ఉతుక్కోవటానికి కానీ అంట్లు కడుక్కోవటానికి కానీ వాష్ ఏరియా. చుట్టూ చూడండి, ఇంటి చుట్టూ గ్రిల్స్ ఉండి ఎక్కడ చిన్న గ్యాప్ అన్నది కూడా లేదు. ఇంటి చుట్టూ మొత్తం గ్రిల్స్ ఇచ్చారు. ఎవరైనా తీసుకున్న వాళ్ళు మన ఉంటూ పైన కింద మొత్తం రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు. మంచి రెంట్లు వస్తాయి ఏరియాలో. వాటర్ కూడా బాగుంటుంది. మీకు జనతాపేట నార్త్ అంటే మీకు కావలి టౌన్లో అందరికీ మంచి ఇంప్రెషన్ ఉంటుంది. చాలా మంచి ఏరియా, కాస్ట్లీ ఏరియా. ఇక్కడ అంకణం కూడా రెండున్నర లక్షల నుంచి మూడున్నర నాలుగు లక్షల దాకా కూడా ఉంటుంది ఏరియాని బట్టి. ఇది చాలా చాలా మంచి ఏరియా. చాలా మంది జనతాపేటలో హౌసులు కావాలని అడిగారు. కానీ మనకి జనతాపేటలో హౌసులు సేల్కి వచ్చే చాలా తక్కువ అండి. ఎందుకంటే ఇక్కడ ఓన్ కట్టుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కట్టి అమ్మే వాళ్ళు బిల్డర్స్ ఎవరు ఉండరు. అందుకని ఇక్కడ చాలా తక్కువ మంది సేల్ చేస్తారు. అది వాళ్ళు ఇక్కడ ఎప్పుడో కట్టుకొని ఒక twenty years twenty five years కట్టి ఇక్కడ నుంచి ఎక్కడో వెళ్ళిపోయి బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ అటు వెళ్ళిపోయి సెటిల్ అయిన వాళ్ళే అమ్ముతారు ఇక్కడ. నేను నన్ను చాలా మంది అడుగున్నారు ఆ ఏరియాలో మంచి ఇల్లు ఉంటే చెప్పండి అని. నేను కూడా చాలా ట్రై చేశాను. తక్కువ రేట్లో ఎక్కడ మనకైతే ఇల్లులు రావట్లేదు ఆ ఏరియాలో. ఉన్నవి చాలా అన్ని పెద్ద ఇల్లే ఉంటాయి. నైంటీ పర్సెంట్ అన్ని పెద్ద ఇల్లే ఉంటాయి. చిన్న ఇల్లులు ఉండే చాలా తక్కువ. ఆ తక్కువలో అమ్మేవాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు ఈ ఏరియాలో. అందుకని ఇక్కడ మనకి సేల్కి అయితే పెద్దగా రావు. అవి వచ్చినాయి ఒకటే రెండో ఉంటాయి అంతేను. ఈ ఏరియాలో మనకి అంకణం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బిల్డర్లు ఎవరు కట్టరు. ఓన్లీ సొంతం కట్టుకునే వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఈ ఇల్లు కట్టి మనకి ఇరవై సంవత్సరాలు అంటే రెండు వేల ఐదులో కట్టారు. ఆల్రెడీ వాళ్ళు లోన్ తీసుకొని లోన్ కూడా మొత్తం క్లియర్ చేశారు. ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఇప్పుడు అమ్ముతున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఏరియాలో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది మా నెంబర్కి కాల్ చేయండి. మీకు మీకు ఇల్లు మొత్తం ఒకసారి చూపించి రేటు విషయం మాట్లాడుకుందాం. ఓనర్తో డైరెక్ట్ కూర్చోబెట్టి మా మాట్లాడిస్తాము. మధ్యలో మేము ఎటువంటి మార్జిన్లు పెట్టం. డైరెక్ట్గా ఓనర్తోనే కూర్చోబెట్టి మాట్లాడిస్తాం. R R Kavali real estate and trust and quality. మేము ఎప్పుడైనా సరే డైరెక్ట్ ఓనర్తోనే డీల్ చేపిస్తాం. రేటు విషయం కూడా ఏంటంటే ఓనర్ చెప్పిందే మీకు చెప్తాము. బార్గెనింగ్ కూడా ఓనర్తోనే చేయొచ్చు. మనం ఓనర్తోనే మీకు ఓకేనంటే ఓనర్తోనే మీకు మాట్లాడిస్తాము. ఇప్పుడు చెప్పాను కదా పైన మూడు పోర్షన్లు అని, మూడు పోర్షన్లు ఒక పోర్షన్ వీడియో చేసామండి. ఈ పోర్షన్ అయితే మనకి ఒక ఫస్ట్ బాత్రూము, తర్వాత కిచెను, తర్వాత ఒక హాలు, వెనక బెడ్రూమ్ ఇచ్చారు. చూసారు కిచెను. ఇది ఒక చిన్న స్మాల్ ఫ్యామిలీకి సింగిల్ బెడ్రూమ్.
సింగిల్ బా ఒక బాత్రూము, ఒక హాలు, అంటే ఒక సింపుల్గా ఒక చిన్న ఫ్యామిలీ ఉండటానికి. రెంట్ అయితే మూడు వేల నుంచి నాలుగు వేల దాకా ఇస్తున్నారని చెప్పారు. ఇది చాలా చాలా మంచి ఏరియా కాబట్టి ఇక్కడ ఎవరైనా రెంట్కి అయితే తీసుకుంటారు. ఈ ఇల్లు అయితే మనకి కోటి ఇరవై నాలుగు లక్షలు చెప్పారు. స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాము, కోటి ఇరవై నాలుగు లక్షలు, మొత్తం ఇరవై ఆరు అంకణాలు, ఎనభై అంకణాలు కన్స్ట్రక్షను. ఇది ఇరవై సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు. చుట్టూ మనకి గ్రిల్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు మూడు పోర్షన్లకి. ఎక్కడ మనకి వర్క్లో క్వాలిటీ అయితే వర్క్లో క్వాలిటీ మంచి క్వాలిటీతో చేశారు. ఎక్కడ రాజీ పడలేదు. వర్క్ విషయంలో ఎక్కడ రాజీ పడకుండా కట్టుకున్నారు. వాళ్ళు ఓన్ కట్టుకున్నారు కాబట్టి చాలా నీట్గా ఉంది. ఇరవై సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు అయినా నాకు ఎక్కడ క్రాక్స్ కూడా ఎక్కడ కనిపించలేదు. ఇల్లు కూడా మంచిగా మెయింటైన్ చేశారు. మనం ఎవరైనా కొనుక్కొని మనం ఉంటూ రెంట్లకు ఇచ్చుకోవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ ఏరియాలో మనకి సేల్కి వచ్చే హౌసులు తక్కువ కాబట్టి ఎవరైనా ఈ ఏరియాలో కొనాలనుకుంటే ఈ హౌస్ కొనుక్కోవచ్చు. ఇది కోటి ఇరవై నాలుగు లక్షలు, స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. మనం బార్గెనింగ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మనకి ఉదయగిరి బ్రిడ్జి కానీ ఇటు వైకుంఠపురం కానీ చాలా దగ్గరగా ఉంటుంది. వాటర్ కూడా మంచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.